ప్రతి సంవత్సరం బంతిపూల తోట పండిస్తాము. అయితే దీని పంట ఓ నెల నారు ఉంటది. ఒక నెల నారు పెరిగి మనం మొలు మొలకలు మొలిచి పూలు రావడానికి నెల, మొత్తానికి రెండు నెలలు పంట ఇది. అయితే మన దసరాకు అనేది పెట్టుబడి ఎంత ఎకరకు ముప్పై వేలు అవుతుంది. ముప్పై వేలు అయితేనంటే దసరాకు అనేది ఆ ముప్పై వేలు పెట్టుబడి వెళ్ళిపోతుంది. ముప్పై వేలు పెట్టుబడి వెళ్ళిపోతేనంటే మళ్ళీ దీపావళికి మళ్ళీ పూత వచ్చేసి పూలు పూస్తాయి, దీపావళికి లాభం ఉంటుంది. అయితే మా గురకొండల విలేజ్ లో దాదాపుగా యాభై కుటుంబాలు ఉన్నాయి సార్ దీని మీద. అయితే ఫస్ట్ మా అన్న వాళ్ళు పెడుతుండ్రి. మా అన్న మా అన్న వాళ్ళు పెట్టినాక మేము రెండు సంవత్సరాల నుంచి మేము పెడుతున్నాము. దీని మీద మస్తు లాభం ఉంది సార్. అయితేనంటే దీనికి సంబంధించి మందులు ఏం లేవు సార్, స్ప్రే మందు ఇట్లా ఏం లేదు. ఒక్కసారి స్ప్రే కొడితేనంటే అయిపోతుంది. ఇంకా పిండి, భూమి పిండి, అడుగు పిండి పెట్టాలి. మా అన్న వాళ్ళు ఆరేళ్ళ కింద పెట్టిండ్రు సార్ ఇది. నేను ఇంకా మా నేను ఇదివరకు హైదరాబాద్ ఉంటుంటే, హైదరాబాద్ ఉండి ఇక్కడ వచ్చిన మా అన్న సలహాతోన నేను రెండు సంవత్సరాల నుంచి ఇది పెడుతున్నా సార్.
మాది గోపులపురం సార్, మండలం కదరా. మేము ప్రతిసారి పూల తోట పెడతాము. ప్రతిసారి మంచిగానే ఆరు ప్యాకెట్లు పెడితే అరవై డెబ్బై వేలు వచ్చింది సార్. ఈసారి ఆరు ప్యాకెట్లు పెడితే ముప్పై వేలే వచ్చింది సార్. ఈసారి ఓన పడి పంట నష్టమైంది సార్.
అయితే నేను ఒక ఎకరా వేసిన పూల తోట. అయితే పోయిన సంవత్సరం మంచిగా ఉండే లాభాలు, కానీ కాకపోతే ఒక ఎకరాకు నలభై వేల ఖర్చు వస్తుంది. మస్తు మా ఊళ్ళో కూడా మస్తు ఒక ఐదారు కుటుంబాలు పెట్టిన తోటలు కూడా, కానీ ఎవరు కూడా ఈ పెద్ద లాభాలు లేవు. దసరా వరకు అయితే మంచిగా అమ్ముకున్నాము. ఇప్పుడైతే దీపావళి కానీ మాకు ఆశ ఉండే కానీ కాకపోతే ఈ వర్షాలు పడ్డదానికి పూలు నల్లగైనాయి. నల్లగా అయిపో పోకుండా దానికి అంత ఇబ్బంది ఉంది.